నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఈరోజు మనం చీకట్లను పారద్రోలి వెలుగులను నింపే అత్యంత అద్భుతమైన పండుగ దీపావళి గురించి తెలుసుకుందాము. పోవమ్మా లక్ష్మి, వింటున్నాం కదా అని ఏదేదో చెప్తా ఉంటావు, దీపావళి పండుగ గురించి కూడా మాకు తెలియదా అంటారా? మీకు తెలుసండి, మీకైతే తెలుసు, కొంతమందికి తెలీదు. ఇంకా చిన్నపిల్లలు తెలుసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఒకవేళ ఇందులో ఒకటి రెండు పాయింట్లైనా మీకు తెలిసి ఉండకపోవచ్చు కదా, అంచేత కాస్త ఓపికగా వినండి ప్లీజ్. పంచదిన వేడుక దాని ప్రాముఖ్యత, ధనత్రయోదశి, నరక చతుర్దశి, అమావాస్య, బలిపాడ్యమి, యమద్వితీయ, వీటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దీపావళిని దీపాల పండగ అని ఎందుకంటారు? ఈ పండుగను మనం ఎందుకు ఇంత ఘనంగా జరుపుకుంటాము? దీని వెనుక ఉన్న పురాణ గాథలు ఏమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చూద్దాము. దీపావళి అంటే కేవలం టపాసులు కాల్చడం, కొత్త బట్టలు వేసుకోవటం మాత్రమే కాదు. ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి, అజ్ఞానంపై జ్ఞానం గెలిచిన దానికి ప్రతీక. ఈ పండుగ వెనుక ఎన్నో ఆసక్తికరమైన కథలున్నాయి మన పురాణాల్లో. వాటిల్లో ముఖ్యమైన కొన్ని కథల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. శ్రీరాముని అయోధ్య పునరాగమనం మనకు బాగా తెలిసిన ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్న కథ ఇది. తండ్రి మాట కోసం శ్రీరాముడు సీతాదేవి మరియు లక్ష్మణుడితో కలిసి పద్నాలుగేళ్లు వనవాసానికి వెళ్తాడు. ఆ సమయంలో లంకాధిపతి అయిన రావణుడు సీతాదేవిని అపహరిస్తాడు. శ్రీరాముడు హనుమంతుడు, సుగ్రీవుడు మరియు వానర సైన్యం సహాయంతో రావణుడిని సంహరించి సీతాదేవిని తిరిగి తీసుకొస్తాడు. అలా పద్నాలుగు సంవత్సరాల వనవాసం ముగించుకుని రావణుడిపై విజయం సాధించి శ్రీరాముడు సీతా లక్ష్మణులతో అయోధ్యకు తిరిగి వచ్చిన రోజే ఆశ్వయుజ అమావాస్య. తమ ప్రియమైన రాజు రాకతో అయోధ్య ప్రజల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ చీకటి అమావాస్య రోజున తమ నగరం మొత్తం కాంతివంతంగా ఉండాలని, రాముడికి ఘన స్వాగతం పలకాలని ఇళ్ల ముందు వీధుల వెంబడి లక్షలాది దీపాలను వెలిగించారు ప్రజలు. ఆ దీపాల వెలుగులో అయోధ్య నగరం దేదీప్యమానంగా వెలిగిపోయింది. ఆనాటి నుండి చెడుపై రాముడు సాధించిన విజయానికి గుర్తుగా ప్రతి సంవత్సరం దీపావళిని జరుపుకోవటం ఒక సాంప్రదాయంగా మారింది. ఈ దీపాల వెలుగు మన జీవితంలోని చీకట్లను తొలగించి ఆనందాన్ని నింపుతుందని నమ్మకం.
దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో దీపావళికి ప్రధాన కారణంగా చెప్పుకునే కథ నరకాసుర వధ. ప్రాగ్జ్యోతిషపురానికి రాజైన నరకాసురుడు భూదేవి మరియు వరాహస్వామిల పుత్రుడు. కానీ అతను ఎంతో గర్విష్టి, దుర్మార్గుడు. ఘోర తపస్సు చేసి బ్రహ్మ నుండి ఎన్నో వరాలు పొందాడు. ఆ వరగర్వంతో దేవతలను, ఋషులను, మానవులను హింసించడం మొదలుపెట్టాడు. అతను పదహారు వేల మంది రాజకన్యలను అపహరించి తన చెరసాలలో బంధించాడు. అతని దురాగతాలు భరించలేక దేవతలు, మునులు, ప్రజలు శ్రీకృష్ణుణ్ణి శరణు వేడారు. అయితే నరకాసురుడికి తన తల్లి చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ మరణం ఉండకూడదనే వరం ఉంది. భూదేవి అంశతో జన్మించిన సత్యభామ శ్రీకృష్ణుడి భార్య. ప్రజలను రక్షించడానికి శ్రీకృష్ణుడు సత్యభామ సమేతంగా గరుడ వాహనంపై నరకాసురుడితో యుద్ధానికి బయలుదేరాడు. భయంకరమైన యుద్ధంలో కృష్ణుడు మూర్ఛపోయినట్లు నటిస్తాడు. తన భర్త పడిపోవటాన్ని చూసిన సత్యభామ ఆగ్రహంతో ఉగ్రరూపం దాల్చి తన దివ్యాస్త్రాలతో నరకాసురుడిపై దాడి చేసి అతన్ని సంహరిస్తుంది. చనిపోయే ముందు నరకాసురుడు తన తప్పును తెలుసుకుని శ్రీకృష్ణుణ్ణి ఒక వరం కోరుకుంటాడు. ఈ రోజున ప్రజలందరూ తలస్నానం చేసి దీపాలు వెలిగించి ఆనందంగా పండుగ జరుపుకోవాలి, అందరికీ సంతోషాన్ని ఇవ్వాలి అని వేడుకుంటాడు. శ్రీకృష్ణుడు ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. నరకాసురుడు చనిపోయిన ఆ రోజు ఆశ్వయుజ బహుళ చతుర్దశి. దీనినే మనం నరక చతుర్దశిగా జరుపుకుంటాము. ఆ రాక్షసుడి పీడ విరగడైందని ప్రజలు ఆనందంతో మరుసటి రోజు అమావాస్య నాడు దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. అదే దీపావళి. దీపావళి రోజు మనం లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తాము. దీని వెనుక కూడా ఒక ముఖ్యమైన పురాణ కథ ఉంది. పూర్వం దుర్వాస మహాముని శాపం కారణంగా దేవేంద్రుడు తన సర్వ సంపదలను, బలాన్ని కోల్పోతాడు. దేవతలందరూ శక్తిహీనులవుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సలహా మేరకు దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మథనం ప్రారంభిస్తారు. అంటే పాల సముద్రాన్ని చిలకటం ప్రారంభిస్తారు. మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేసుకుని సముద్రాన్ని చిలుకుతూ ఉండగా దాని నుండి ఎన్నో అద్భుతమైన వస్తువులు, దేవతలు ఉద్భవిస్తారు. అలా క్షీరసాగర మథనంలో ఉద్భవించినదే ఐశ్వర్యానికి, సిరి సంపదలకు అధిదేవత అయిన శ్రీ మహాలక్ష్మి. ఆవిడ పాల సముద్రం నుండి ఉద్భవించిన రోజు కూడా ఈ ఆశ్వయుజ అమావాస్య రోజే. అందుకే దీపావళి రోజున లక్ష్మీదేవికి స్వాగతం పలుకుతూ మన ఇళ్లను శుభ్రం చేసుకుని దీపాలతో అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తాము. అలా చేయటం వలన లక్ష్మీదేవి మన ఇళ్లలోకి ప్రవేశించి ఏడాది పొడవునా మనకు సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలుగజేస్తుందని ప్రగాఢ విశ్వాసం.
మరొక ఆసక్తికరమైన కథ బలిచక్రవర్తికి సంబంధించింది. రాక్షసరాజైనప్పటికీ బలిచక్రవర్తి గొప్ప దానశీలి మరియు ప్రజారంజకమైన పాలకుడు. తన శక్తితో ముల్లోకాలను ఆక్రమిస్తాడు. దేవతలు తమ రాజ్యాన్ని కోల్పోయి విష్ణువును ప్రార్థిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి వామనుడి రూపంలో, అంటే ఒక చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో బలిచక్రవర్తి యాగం చేస్తున్న ప్రదేశానికి వచ్చి దానం అడుగుతాడు. బలి గర్వంగా ఏం కావాలో కోరుకోమంటాడు. వామనుడు తనకు మూడడుగుల నేల కావాలని అడుగుతాడు. బలి అంగీకరించగానే వామనుడు త్రివిక్రమ రూపాన్ని దాల్చి ఒక్క అడుగుతో భూమిని, మరొక అడుగుతో ఆకాశాన్ని ఆక్రమిస్తాడు. మూడో అడుగు ఎక్కడ పెట్టాలని అడగగా ఇచ్చిన మాటకు కట్టుబడిన బలిచక్రవర్తి తన తలపై పెట్టమని కోరతాడు. అలా బలిచక్రవర్తి తలపై తన పాదం పెట్టిన వామనుడు బలిని పాతాళలోకానికి పంపిస్తాడు. కానీ బలి దానగుణానికి, నిజాయితీకి మెచ్చిన విష్ణువు అతనికి ఒక వరం ప్రసాదిస్తాడు. దాని ప్రకారం ప్రతి సంవత్సరం ఒకసారి బలి భూమిపైకి వచ్చి తన ప్రజలను చూసుకోవచ్చు. ఆ రోజు ప్రజలు దీపాలు వెలిగించి భూమిపై చీకటిని, అజ్ఞానాన్ని తొలగించి దాన ధర్మాల ప్రాముఖ్యతను చాటుతారు. ఈ పండుగను బలిపాడ్యముగా జరుపుకుంటారు. పురాణ కథల వెనుక ఎంతో లోతైన ఆధ్యాత్మిక సందేశం దాగి ఉంది. దీపావళి కేవలం బాహ్యమైన వేడుక కాదు, అది ఒక అంతర్గత సాధన. దీపావళి రోజున మనం వెలిగించే దీపాలు కేవలం మట్టి ప్రమిదలు కావు, అవి మనలో ఉన్న ఆత్మజ్యోతికి ప్రతీకలు. మనలో అజ్ఞానం, అహంకారం, అసూయ, ద్వేషం వంటివి ఎన్నో చీకటి కోణాలుంటాయి. ఈ చీకటిని పారద్రోలి మనలో ఉన్న దైవికమనే జ్ఞానం అనే జ్యోతిని వెలిగించుకోవటమే దీపావళి అసలైన సందేశం. బయట దీపం వెలిగించినట్లే మన అంతరంగంలో కూడా జ్ఞాన దీపాన్ని వెలిగించుకోవాలి. దీపావళి అనేది ఒకరోజు పండుగ కాదు, ఐదు రోజుల వేడుకల సమాహారం. ప్రతిరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. మొదటి రోజు ధనత్రయోదశి, దీన్నే ధన్తేరస్ అని కూడా అంటారు. ఇది ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి సంబంధించిన రోజు. ఆయుర్వేదానికి అధిపతి అయిన ధన్వంతరిని అకాల మృత్యువు నుండి రక్షించమని యమధర్మరాజును ఈరోజు పూజిస్తారు. ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు మన ఆధ్యాత్మిక ప్రగతికి అవసరమని ఇది సూచిస్తుంది. మనలోని నరకాసురుడిని, అంటే మనలోని చెడు ఆలోచనలను, దుర్గుణాలను సంహరించుకోవలసిన రోజు నరక చతుర్దశి. అభ్యంగన స్నానం చేయటం ద్వారా శారీరక మలినాలతో పాటు మానసిక మాలిన్యాలను కూడా తొలగించుకోవాలి.
ఇక మూడవ రోజు అమావాస్య, Lakshmi pooja. ఆశ్వయుజ అమావాస్య సంవత్సరంలోకెల్లా అత్యంత చీకటి రాత్రి. ఈ గాఢాంధకారంలో మనం దీపాలు వెలిగించి ఐశ్వర్య ప్రదాత అయిన శ్రీ మహాలక్ష్మికి మన ఇళ్లలోకి స్వాగతం పలుకుతాము. లక్ష్మీదేవి స్వచ్ఛతను, శుభ్రతను, కాంతిని ఇష్టపడుతుందని నమ్మకం. అందుకే ఈ రోజున ఇళ్లను, వ్యాపార ప్రాంగణాలను పూర్తిగా శుభ్రపరిచి రంగురంగుల ముగ్గులతో, మామిడి తోరణాలతో అలంకరిస్తారు. లక్ష్మీ పూజను ప్రదోషకాలంలో అంటే సూర్యాస్తమయం తర్వాత చేయటం శ్రేష్టం. పూజలో భాగంగా మొదట విఘ్నేశ్వరుని పూజించి ఆ తర్వాత కలశ స్థాపన చేసి శ్రీ మహాలక్ష్మిని ఆవాహన చేస్తారు. అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వులు, నైవేద్యాలు సమర్పించి షోడశోపచారాలతో ఆరాధిస్తారు. వ్యాపారస్తులు ఈరోజు తమ కొత్త ఖాతా పుస్తకాలకు పూజ చేస్తారు. చోపడా పూజనని కూడా అంటారు దీన్ని. రాబోయే సంవత్సరంలో ఐశ్వర్యం సిద్ధించాలని ప్రార్థిస్తారు. ఈరోజు రాత్రి లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తూ శుభ్రంగా కాంతివంతంగా ఉన్న ఇళ్లలోకి ప్రవేశించి ఆశీర్వదిస్తుందని నమ్ముతారు. అందుకే పూజ సమయంలో ఇంటి తలుపులు, కిటికీలు తెరిచి ఉంచుతారు. ఈ పూజ కేవలం భౌతిక సంపద కోసమే కాదు, ధైర్యం, జ్ఞానం, విజయం వంటి అష్టైశ్వర్యాలను పొందటం కోసం కూడా. ఇక నాలుగవ రోజు బలిపాడ్యమి లేదా గోవర్ధన పూజ. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ప్రకృతిని, ప్రజలను రక్షించినందుకు గుర్తుగా గోవర్ధన పూజ చేస్తారు. ప్రకృతి పట్ల కృతజ్ఞతతో ఉండాలని ఇది మనకు గుర్తు చేస్తుంది. బలిచక్రవర్తి దాన గుణాన్ని, అహంకారాన్ని త్యజించటాన్ని బలిపాడ్యమి సూచిస్తుంది. ఇక ఐదవ రోజు పండుగ యమద్వితీయ, భాయిదూజ్. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ అనుబంధాన్ని చాటి చెప్పే పండుగ ఇది. యముడు తన సోదరి యమున ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేసిన రోజు. కుటుంబ సంబంధాల విలువను ఇది తెలియచేస్తుంది. దీపావళి ముందు ఇళ్లను శుభ్రం చేయటం కేవలం భౌతికమైన ప్రక్రియ కాదు. మన ఇంటిని శుభ్రం చేసినట్లే మన మనస్సును కూడా చెడు సంకల్పాల నుండి, ప్రతికూల ఆలోచనల నుండి శుభ్రపరచుకోవాలి. స్వచ్ఛమైన మనసుతో భగవంతుణ్ణి ఆహ్వానించడానికి సిద్ధమవ్వాలి. ఇంటి ముందు వేసే అందమైన ముగ్గులు శుభానికి, సంతోషానికి ఆహ్వాన చిహ్నాలు. చూశారు కదా, దీపావళి వెనక ఎన్ని గొప్ప కథలు, ఎంతటి లోతైన ఆధ్యాత్మిక అర్థం దాగి ఉందో. ఈ కథలన్నీ, ఈ ఆచారాలన్నీ చెప్పేది ఒక్కటే: ఎంతటి చెడైనా మంచి ముందు ఓడిపోక తప్పదు. ఎంతటి చీకటైనా ఒక చిన్న దీపం ముందు తల వంచవలసిందే. కాబట్టి ఈ దీపావళికి మనం కూడా మనలోని అహంకారము, అసూయ, కోపం అనే అంతర్గత శత్రువులను జయించి ప్రేమ, కరుణ, జ్ఞానం అనే ఆత్మజ్యోతులను వెలిగిద్దాం. ఈ కాంతుల పండుగ మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఈ దీపావళి పండుగ మీ ఇంట్లో, మీ కుటుంబంలో సరికొత్త సంతోషాలను, వెలుగులను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ లక్ష్మి.